Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ గౌరి నోము పాట పాడబోతున్నానండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భాద్రపదమాసమున తదియనాడు నిన్ను తల్లిగారింటికి పిలవనంపే, కాళ్ళు కడిగి నీకు పీట వేసి నిన్ను బొట్టు పెట్టి నిన్ను కూర్చుండబెట్టి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. గన్నేరు పువ్వులు ఘనముగా పెడితిమి గద్దె మీద ఉన్న గౌరమ్మకు, గలగల పారంగ కరల కంఠుడు వచ్చి గంగ గౌరిని చూసి మురిసిపోయే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తుమ్మి పూలు తెచ్చి తృప్తిగా పెడితిమి తుంబురానాదముల గౌరమ్మకు, మల్లె పూలు తెచ్చి మనసుతో పెట్టి మా మంచి మనసున్న గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చామంతి పూలు సిగలోన పెట్టి సిగ్గుపడక నీవు సిరుల తల్లి, గులాబీ పువ్వులు గుమగుమాలాడంగ గుండు మల్లెలు తెచ్చి కొప్పులోన. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. 16 కొమ్మలు 16 ఆకులు 16 పువ్వులు పార్వతీదేవికి, 16 అక్షంతలు గోధుమ కుడుములు వాయనము ఇస్తిమి తల్లి నీకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పడతులంతా కలిసి పచ్చగా ఉంచమని వేడితిమి నన్ను పార్వతీదేవి, పడతులంతా కలిసి పచ్చగా ఉంచమని వేడితిమి నిన్ను పార్వతీదేవి. పసుపు కుంకాలతో 10 కాలాలు వర్ధిల్లమని ఆశీర్వదించెను పార్వతీదేవి. పసుపు కుంకాలతో 10 కాలాలు వర్ధిల్లమని ఆశీర్వదించెను పార్వతీదేవి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.